మరి చక్కని శుభాలు తెలియజేస్తూ మనల్ని ముందుకు నడిపించినటువంటి నాన్నగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేతులెత్తి గట్టిగా చెబుదామా? కొంచెం గట్టిగా చెప్తే చలన్న పోద్ది, చలిపోయేంత గట్టిగా చెప్పండి. అలాగే చలిగానే ఉంది మొత్తానికి, ఇంకా కొంచెం గట్టిగా చెప్తే ఇంకా పోద్ది అన్నమాట. స్తోత్రం, హల్లెలూయా. దైవజనులు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. ఈ సమయంలో ఒక పల్లవి చరణం మనం మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు శ్యామ్ గారు మరి ఆలపించగా ఆ పాట అయిన తర్వాత ఆరాధనలోనికి మనం వెళదాం. మరి ఇదేనో శ్యామన్న మన మధ్యలో ఉండటం కూడా చాలా సంతోషకరం, మరి ఆశీర్వాదకరం. ఆయన మంచి సువార్త గాయకులు. మరి షాలేమన్న ఎక్కడున్నారు? షాలేమన్న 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 ఎక్కడున్నారు? ఎవరికైనా ఈ క్యాలెండర్స్ కావాలి అంటే వెనకాల షాలేమన్న ఉంటారు. ఏరు అసలు మన పిల్లలేరి? షాలేమన్న వెనకాల ఉంటారు. ఆయన దగ్గర ఈ క్యాలెండర్స్ ఉంటాయి. ఈ ఉపదేశంతో కూడిన క్యాలెండర్ కావాలి అంటే ఆ షాలేమన్న దగ్గర మీరు సంపాదించుకోండి. శ్యామన్న ఒక పాట పాడతారు, అందరం ఏకీభవిస్తూ ముందుకు సాగుదాం.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండు చేతులు దేవుని వైపు చాపి ప్రభు స్తోత్రాలు చెప్దాం. Praise the lord. ఏక యోగ్యత నాకు లేనప్పటికీ దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవునికి వందనాలు, ఆరాధన చెల్లిస్తూ మరి ప్రత్యేక సమయంలో అవకాశం ఇచ్చిన సేవకులకు, దైవజనులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దైవజనులు జెఫన్యశాస్త్రి గారికి ప్రత్యేకమైనటువంటి ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ సమయంలో మనందరి ఆశీర్వాదం కొరకు ప్రభు యొక్క సన్నిధిలో మనమందరం కలిసి ప్రభు కానుకలు సమర్పిద్దాం. సంఘబిడ్డలు యవనస్తులైన వారు దయచేసి కానుకల సమర్పణ కొరకు దయచేసి సహకరించండి. పాట పాడుతూ ఉండగా ప్రభు యొక్క పరిచర్యకు మనందరి ఆశీర్వాదం కొరకు కానుకలు విత్తబడుతుండగా ఏకీభించుదాం. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది.
ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. స్తోత్రం. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా. ఆ సత్రములో యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా. ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయినయ్యా. దిక్కు తోచకావో యేసయ్యా, పశుల పాకలో ప్రసవించినయా దేవా. యేసయ్యా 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 దిక్కు తోచకా యేసయ్యా, పశుల పాకలో ప్రసవించినయ, ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయము, తలుచుకుంటే నా గుండె తడబడి కరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. దేవుని నామానికి మహిమ కలుగునుగా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక్క పాటతో మొత్తం అంతా సరిపెట్టేశాడన్న. అన్నకి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సువార్త గాయకులంటే సువార్త గాయకులే. మరి మరి ఈ సమయంలో మనం ఆరాధనలోనికి